సకల శుభాల శ్రావణ మాసం నేటితో ఆరంభమైంది. శ్రావణ మాసంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు, పవిత్రోత్సవాలు, వేడుకల నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఆలయాల్లో భక్తుల సౌకర్య సౌలభ్యం కోసం ఆలయ నిర్వహణ కమిటీలు ముమ్మర ఏర్పాట్లు చేశారు. ఈ మాసంలో ఇంటింటా శ్రావణ శోభ కనిపిస్తుంది. అయితే ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఓ విశిష్టత ఉంది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎచ్చెర్ల గ్రామంలో జ్ఞాజ్యోతి సరస్వతి ఆల్వెల్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అందుచేత మహిళలు ఈరోజు పెద్ద ఎత్తున పవిత్రమైన దినంగా భావిస్తారని ప్రధాన అర్చకులు భార్గవ శర్మ అన్నారు.
కూడాను శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి శ్రావణ మాసం ప్రారంభోత్సవం. అలాగే ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారంతో ప్రారంభమైంది కావున మొత్తం ఈ సంవత్సరం అంతా కూడాను ఐదు శుక్రవారాల శ్రావణ మాసం జరుపుకుంటాం. అలాగే ప్రత్యేకించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని మూడో శుక్రవారం జరిపించుకోవడం ఈ సంవత్సరం ఆనవాయితీగా ఉంది. కావున యావన్ మంది కూడాను అమ్మవారి కృపా కటాక్షాల కొరకు మూడో శుక్రవారం శ్రావణ శుక్రవారంగా జరిపించుకోవాలి.